AndariSamacharam ఛానల్కి స్వాగతం. మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. బహ్రాయిచ్ జిల్లాలోని పయాగ్‌పూర్ సబ్డివిజన్లోని ఒక అక్రమ మదర్సాలో అధికారులు చేసిన దాడి భయంకర నిజాన్ని బయటపెట్టింది. గ్రామస్తులు చాలా రోజులుగా అనుమానాలు వ్యక్తం చేస్తూ వచ్చిన ఈ మదర్సా నిజానికి చట్టవిరుద్ధంగా నడుస్తోందన్న ఫిర్యాదులపై సబ్డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అశ్విని పాండే నేతృత్వంలో పోలీసులు దాడి నిర్వహించారు. మహిళా కానిస్టేబుళ్లు కూడా ఉన్న ప్రత్యేక బృందం మదర్సా ఆవరణలోకి ప్రవేశించడానికి ప్రయత్నించగా, మదర్సా ఆపరేటర్ ఖలీల్ అహ్మద్ వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించాడు. కాని పోలీసుల జోక్యంతో అధికారులు లోపలికి వెళ్లారు. తనిఖీల సమయంలో కనుగొన్న దృశ్యం అందరినీ షాక్కు గురిచేసింది. మూడవ అంతస్తులోని టాయిలెట్లో తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ల మధ్య వయసుగల నలభై మంది మైనర్ బాలికలను బంధించి ఉంచినట్లు బయటపడింది. మహిళా పోలీసుల సహాయంతో చిన్నారులను వెంటనే బయటకు తీసుకువచ్చి సంబంధిత అధికారుల సంరక్షణలోకి అప్పగించారు. ఈ సంఘటనతో గ్రామస్తుల అనుమానాలు నిజమయ్యాయి. అధికారులు బాలికలు మదర్సా విద్యార్థులేనా లేక వేరే ప్రయోజనాల కోసం అక్కడ ఉంచారా అనే అంశంపై దర్యాప్తు కొనసాగుతోంది. పూర్తి వివరాలు విచారణ తర్వాతే వెలుగులోకి రానున్నాయి. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ అంతా కలకలం రేపింది. ఒకవైపు పిల్లల భద్రతపై ఆందోళనలు పెరుగుతుండగా, మరోవైపు అక్రమ మదర్సాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
दिक्कत ऐसे।